అందరికీ నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market అనమాట. షాప్ నెంబర్ 17, 18 గుంటూరులో అండి. ఇంకొకటి వచ్చేసరికి గుంటూరు వాసవి మార్కెట్ అండి. అది వచ్చేసరికి 307, 308 ఏడో లైన్లో వస్తుంది. ఇప్పుడు మనం వచ్చేసరికి Tops కలెక్షన్ అండి. కంప్లీట్గా మీకు స్ట్రైట్ కట్స్లో XL, L, XL, double XL నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయి. మనం ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు ఫుల్గా చూడండి. మీకు ఇంకా మంచి మంచి కంటెంట్ అనేది, అంటే మంచి మంచి Tops కానివ్వండి, లెగ్గిన్స్ కానివ్వండి, లేదంటే మన దగ్గర ఉన్న శారీస్ కానివ్వండి, ఇప్పుడు వచ్చేసరికి శ్రావణ మాసం కానివ్వండి, లేదంటే దసరాకి బీభత్సమైన కలెక్షన్ అనేది మనం ఆర్డర్ మనమైతే ఇచ్చేస్తాం అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మన ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి మీకు కంప్లీట్గా 120 రూపాయల టాప్ అండి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 120 రూపాయల నుంచి ఉంటాయండి. ఇవన్నీ కూడా 120 నుంచి 130 ఆ రేంజ్లో వస్తుందండి. ఇది XL, double XLలో అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్స్ అండి. ఈ విధంగా వస్తాయి. మీకు వచ్చేసరికి ఇది కేవలం కేవలం 120 రూపాయల నుంచే ప్రారంభం అనమాట. Wholesale ప్రైస్ 120 రూపాయలు. మినిమం ఒక 10 తీసుకోవాలండి, లేదంటే మనం విడిగా అయితే అమ్మమన్నమాట. ఈ విధంగా అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మీకు 120 రూపాయల నుంచి 125, 130 రూపాయలు స్టార్టింగ్. మినిమం ఒక 5 కానీ 10 కానీ తీసుకుంటేనే ఆర్డర్ తీసుకుంటామండి, లేదంటే తీసుకోమన్నమాట. 1 2 అనేది తీసుకోము. ఇలా వస్తుందండి. చూసుకున్నారా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఎందుకంటే ఇప్పుడు కాలేజెస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో కాలేజెస్ కానివ్వండి, ఇంట్లో డైలీ వేర్కి కానివ్వండి, లేదంటే మనకి ఏదైనా వెకేషన్స్ కానివ్వండి, చాలా అంటే చాలా సింపుల్ క్యారీగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా వస్తాయి. రీసేలర్స్కి the best option మన దగ్గర వచ్చేసరికి మీకు కేవలం 120 రూపాయల నుంచి స్టార్టింగ్ అనమాట. సో ఇది చూసుకున్నారా, సైజ్ చూసుకోండి ముందు. మీకు వచ్చేసరికి సైజ్ XL size అండి. ఇది XL size మీకు ఫ్రీగా వస్తుంది అనమాట. ఈ విధంగా కలర్ చార్ట్ వస్తుంది. చాలామందికి ఎందుకంటే మనం ఇలా చూపిస్తుంది క్లారిటీగా, మీకు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఇలా చూపిస్తున్నాను. నెక్స్ట్ మీకు చూపించే ప్రతిదీ కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతా అన్ని సెట్ వైజ్ చేస్తాను. ఎందుకంటే నేను అలా చూపిస్తుంటే మీరు ఏమనుకుంటున్నారంటే అన్న కొంతమంది అన్నారు. సో వాళ్ళకి చెప్తున్నాను అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. వాళ్ళకి వచ్చేసరికి నేను చెప్పేది ఒకటే అండి, మీకు సెట్ వైజ్ చూపిస్తున్నాను, సెట్ వైజ్ చేస్తాను, సెట్ వైజ్గానే చూపిస్తాను. ఇప్పుడు నేను శాంపిల్స్ కోసం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా అనేది వస్తాయి అన్నీ కూడా. అండ్ మీకు తర్వాత నుంచి ప్రతిదీ కూడా శాంపిల్ కోసం మీకు సెట్ వైజ్ ఒకటి ఓపెన్ చేసి మిగతా అన్ని సెట్ చూపిస్తాను అనమాట. కలర్ చార్ట్ ఈ విధంగానే వస్తాయి. ఇవన్నీ కూడా మీకు సింగిల్ సింగిల్ పీసెస్ అండి, వీటిలో కలర్స్ ఏమి ఉండవు. మీకు వచ్చేసరికి 120 రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఈ విధంగా వస్తాయి. మీకు కలర్ చార్ట్ ప్రతిదీ కూడా చూసుకోండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మినిమం ఒక 10 తీసుకుంటే మాత్రమే ఆర్డర్ అనేది తీసుకుంటాను. 5 10 కంపల్సరీ తీసుకోవాలన్నమాట. అంటే అందులో ఒక 5, ఇందులో ఒక 5 అలా తీసుకుంటే మీకు ఆర్డర్ తీసుకుంటాం. ఈ విధంగానే వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు 120 రూపాయలు, 120 రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి 135 రూపాయలు ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఇది వచ్చేసరికి 120 రూపాయలు అండి. బట్ ఇందులో చూసుకుంటే మీకు ప్లెయిన్ అనమాట. అది ఎందుకంటే మీకు అందులో సింగిల్ సింగిల్స్ వస్తాయి కాబట్టి నేను సెట్ వైజ్ చూపించలేదు. ఇది వచ్చేసరికి సెట్ వైజ్ అండి. మీకు సెట్లో 4 వస్తాయి అనమాట. ఈ విధంగా వస్తుంది.
చూసుకున్నారు కదా, దీనిలో కలర్ చార్ట్ చూపించేస్తాను. దీంట్లో వచ్చేసరికి ప్రతి దాంట్లో కూడా 4 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా కలర్స్ చూసుకోండి. కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇది మీకు 4 కలర్ చార్ట్ ఉంది కదా, 4 కలర్ చార్ట్ కూడా చూసుకోండి, ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా సెట్ వైజ్ ప్యాకింగ్ అండి. 120 రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్. వీటిలో వచ్చేసరికి XL, XXL రెండు అనేది ఉంటాయి అనమాట. ఇలాగ మీకు సెట్ వైజ్ తీసుకుంటే మాత్రమే ఈ రేట్ అండి. అండ్ ఇంకొకటి చూసుకుంటాను మీకు, ఇంకొకటి చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు పైన వరకు ఈ విధంగా ఇలా వస్తుంది. చూసుకున్నారు కదా, పైన వరకు ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. ఇది కూడా చూసుకుంటే మీకు 120 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇలా డిఫరెంట్ కలర్స్ అండి, వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు 120 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అండి. సెట్ ప్రైస్ తీసుకుంటే మాత్రమే మన దగ్గర ఈ రేట్ అనమాట. వీటిలో కలర్ చార్ట్ అన్న మీకు ఏదైనా సరే నచ్చిన వాటిలో స్క్రీన్ షాట్ తీసి అన్న వీటిలో కావాలి అంటే మటుకు మీకు వీటిలో కలర్స్ అనేవి చూపిస్తా అండి. ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఇవన్నీ కూడా మీకు 120 రూపాయలు మాత్రమే wholesale price. Light shade, dark shade అన్ని షేడ్లు ఉంటాయి అనమాట మన దగ్గర. ఇదిగోండి డార్క్ షేడ్, ఇవన్నీ కూడా మీకు 120 రూపాయలే హోల్సేల్ అనమాట. మన దగ్గర టాప్స్ అన్నీ కూడా హోల్సేల్ రేట్లో ఇస్తున్నాము కాబట్టి మీకు ఆ రేట్ వస్తుంది. అండ్ కలర్ చార్ట్ చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. అన్నీ కూడా మీకు 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ విధంగా వస్తాయండి. ఇవన్నీ కూడా 120 రూపాయలు మాత్రమే. అండ్ ఇది చూసుకుంటే మీకు వీటిల్లోనే ప్యాచ్ వర్క్లో ఇంకొద్దిగా హెవీ ఉంది, 135 రూపాయలు, 130 రూపాయలు ఉంది. అవి కూడా చూపిస్తాను. చూసుకుంటే అండి మీకు అవే సేమ్ ఇప్పుడు ఇందా చూపించా కదా, వాటిలోనే హెవీ థ్రెడ్ వర్క్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు క్వాలిటీ రేయాన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ అనమాట. మీకు ఈ విధంగా క్వాలిటీ మటుకు నెంబర్ ఆఫ్ ఉంటుంది, క్వాలిటీ ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇది చూసుకుంటే మీకు ప్యాచ్ వర్క్ వస్తుంది. అండ్ టాప్ చూసుకుంటే రేయాన్ క్వాలిటీ, డిఫరెంట్ క్వాలిటీ అనమాట. ఇవి వచ్చేసరికి మీకు కేవలం 135 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ ఇది చూసుకుంటే మీకు టాప్ లైనింగ్తో వస్తుందండి. ఈ విధంగా ప్యాచ్ వర్క్ అయ్యి మీకు కొన్ని కొన్ని టాప్స్ లైనింగ్ వచ్చేస్తే మీరు వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఈ విధంగా లైనింగ్ ఉంది కదా, పేరపై వస్తుంది, లైనింగ్ చూసుకోండి. ఇది రోజు కూడా వచ్చేసుకుంటే మీకు 135 రూపాయలు అండి హోల్సేల్ ప్రైస్. ఈ విధంగానే వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇందాక బ్లాక్ ఓపెన్ చేసి చూపించా కదా 125 రూపాయల్లో, 120 రూపాయల్లో. అండ్ ఇది చూసుకుంటే ఇదే బ్లాక్ చూసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి మీకు అంబరిల్లా కటింగ్ అనమాట. మీకు 135 రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్. హోల్సేల్ ప్రైస్ గానే ఇస్తామండి. మీకు అంబరిల్లా వస్తుందా కావాలన్నా ఇస్తాను, స్ట్రైట్ కట్లో కావాలంటే స్ట్రైట్ కట్లో ఇస్తాను. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటాయి మన దగ్గర. కలర్ చార్ట్ చూసుకుంటే ప్రతిదీ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. ఇదిగోండి, ఈ ఇన్ని కలర్స్ అనేవి మన దగ్గర చాలా అంటే చాలా అవైలబుల్గా ఉంటాయండి. కలర్స్ చూసుకోండి, ప్రతిదీ కూడా చాలా బాగా వస్తాయి. కలర్స్ ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ చూసుకుంటే కలర్సే మీకు కేవలం 135 రూపాయలనే మనం అందిస్తున్నాం అనమాట. కలర్ చార్ట్ మటుకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తాయి, ఎవ్వరు కలవదు. 10 కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి అనమాట. అండ్ ఇదిగోండి 10 కలర్స్ తీసుకున్నా కూడా అవైలబుల్ అనమాట. ఈ విధంగా వస్తాయి. ప్రతిదీ కూడా 135 రూపాయలు మాత్రమే మినిమం. వాటిలో 5 వాటిలో 5 అమ్ముకునే వాళ్ళకి రీసేలర్స్ మాత్రమే అండి. ఇంకొకటి ఏమన్నా ఎక్కువగా బల్క్గా తీసుకుంటే వాళ్ళకు కూడా మనం సప్లై అనేది ఇస్తాము. ఏపీ ఆల్ ఓవర్ ఇండియా అనేది కొరియర్ జరుగుతుంది. ఇంకొకటి డిటిడిసికి అయితే 3-4 డేస్లో వస్తుంది. అండ్ రైనింగ్ సీజన్ వచ్చేసింది కాబట్టి ఒక రోజు అటు ఇటుగా వస్తుందండి. ఆర్టీసీ అయితే మటుకు తెలంగాణ అయితే 2 డేస్ పడుతుంది, ఆంధ్ర అయితే 1 డేలో వచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి హెవీగా వర్షం పడితే మటుకు మీకు ఒకరోజు అటు ఇటుగా వస్తుంది పార్సల్. పార్సల్ మీ ఇంటికి వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే అండి. ఆ పార్సల్ మీ ఇదిగోండి కలర్స్ చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. పార్సల్ మటుకు ఎటువంటి ప్రాబ్లం పడాల్సిన అవసరం లేదు. డిఫరెంట్ కలర్స్ కాబట్టి ముందుగానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఉన్నాయి కదా అని చెప్పి వెయిట్ చేస్తే మటుకు చాలా కష్టం అయిపోతుంది అనమాట. మీకు ఇది చూసుకుంటే మల్టిపుల్ కలర్లో వస్తుంది. ఇంకొకటి మనకి వీటిల్లోనే పంచదార Tops ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చాలామంది పంచదార శారీస్ ఫేమస్ అయినాయి కదా, సో ఇప్పుడు పంచదార Tops అడుగుతున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎక్సెల్ అండి, అంబరిల్లా. మీకు ఇది కూడా చూసుకుంటే 135 రూపాయలు మాత్రమే. ఎందుకంటే మీకు ఇవే శారీస్ ఇవే Tops ఇళ్ళ దగ్గర అమ్ముకుంటే 250, 200 అలా ఇళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు బళ్ళు తోసుకుని వస్తారు కదా, వాళ్ళే మనం సప్లై చేస్తూ ఉంటాం అనమాట. వాళ్ళు వచ్చేసరికి 200, 250 అలా అమ్ముతారు. సో చాలామంది టాప్స్లో మోసపోతారు అనమాట. అలా మోసపోవద్దండి. ఎందుకంటే మన వీడియో చూసిన తర్వాత ప్రతిదీ కూడా కన్ఫామ్గా క్లారిటీగా మీకు చూపించి క్వాలిటీ కూడా పలానాది వస్తుంది. మన దగ్గర ఇప్పుడు టాప్స్లో రయాన్ కానివ్వండి, కాటన్ కానివ్వండి, లెనిన్ కానివ్వండి ఇలా వస్తాయి అన్నమాట. ఏ ఫ్యాబ్రిక్ వస్తుందో ఆ ఫ్యాబ్రిక్ చూపించి, ఆ ఫ్యాబ్రిక్ కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయరు. సో మీకు ఏ ఫ్యాబ్రిక్ కావాలో దాన్ని బట్టి చూపించి మనం అమ్ముతాం అనమాట. మీకు వీటిలోనే వేరే కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కాలర్ నెక్ అండి. ఈ విధంగా స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. మీకు చూసుకుంటే వివిధ ఫ్యాబ్రిక్ అనేది మీకు కలంకారీలో అంటే మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదంతా కూడా పట్టు స్టైల్ వస్తుంది. మీకు వచ్చేసరికి ఇది 160 రూపాయలు పడుతుందండి Wholesale ప్రైస్. మీకు ఈ విధంగా ప్యాచ్ వచ్చేసింది శారీ టాప్ మొత్తం కూడా మీకు 160 రూపాయలు పడుతుంది. ఇందులో సెట్ ప్రైస్ తీసుకోవాలండి. ఇవి కూడా మీకు సెట్ ప్రైస్ చూసుకుంటే కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూసుకుంటే చాలా అంటే చాలా పాయింట్గా వస్తాయి. ఇవన్నీ కలర్ చార్ట్ అండి. ఈ విధంగా వస్తుంది. 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్ చార్ట్తో పేరపై వస్తుంది అనమాట. మీరు మినిమం 4 తీసుకున్నా కూడా 160 రూపాయలు పడుతుంది అనమాట. ఇవే Tops మీరు బయట చూసుకుంటే 250, 200 తక్కువ అనేది ఉండదండి. మన దగ్గర అంటే హెవీ మార్జిన్ వచ్చేసిద్ది, లాభాలు వచ్చేస్తాయని నేను చెప్పను, బట్ డిఫరెంట్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది పక్కా కూడా. అదైతే కంపల్సరీ జోరాలో మీరు అబ్జర్వ్ చేయండి. 30 to 50 rupees అనేది టాప్స్లో మీకు ఈజీగా కనపడుతుంది. శారీస్లో వచ్చేసరికి 50 రూపీస్ అయినా సరే పక్కా వేరియేషన్ అనేది కనపడుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా పంచదార ఉంది, అది చూపించారు. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే అండి మనకి పంచదార Tops అనమాట. ఈ విధంగా వస్తుంది. అండ్ చూసుకున్నారా మీకు టాప్ చూసుకుంటే పంచదార వస్తుందండి శారీ టాప్ మొత్తం కూడా పైన. అండ్ అంబర్లా కటింగ్ అండి. సైడ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా వస్తుంది. ఇది రేట్ చూసుకుంటే మీకు కేవలం 135 రూపాయలు మాత్రమే. అంబరిలా కటింగ్ Wholesale ప్రైస్ 135 రూపాయలు. అండ్ ఇవి వచ్చేసరికి 8 కలర్ చార్ట్ వస్తుంది. 8 కలర్ చార్ట్ కూడా మీకు వచ్చేసరికి మినిమం 4 తీసుకుంటేనే ఆ రేట్ అండి. ఎవరు మిస్ అవ్వద్దు. Wholesale ప్రైజెస్లో ఇస్తున్నప్పుడు Tops కలెక్షన్ వచ్చేసరికి మన దగ్గర చాలా the best collection అయితే ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది కూడా మీకు నేను వివరంగా ఓపెన్ చేసి చూపిస్తే ఏంటంటే వాళ్ళు అనుకుంటున్నారు ఇవన్నీ కూడా మీకు అంటే మడతలు అయిపోతున్నాయి అంటున్నారు. సో అందుకని ఓపెన్ చేసి చూపించలేదండి. ఒకటి ఓపెన్ చేసి చూపించి మిగతా అన్ని కలర్స్ అనేవి అలా వేసేస్తున్నాను అనమాట. చూసుకోండి colour chart, different different colour chart అనమాట. డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అన్నీ వస్తాయి. అమ్ముకునే వాళ్ళు ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ వీడియో చాలా అంటే చాలా అంటే లాభాలు తెచ్చిపెట్టే వీడియో అనమాట. మన దగ్గర మీకు ఫస్ట్ నుంచి ఉందన్నమాట. ఒక రూపాయి రూపాయికి 4 పావలాలు ఎలా అయితే ఉంటాయో, సో ఆ పావలాలు అనేది లాభంలాగా అలాగే మారాలన్నమాట. అంత గ్యారంటీ ఐటమ్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు బ్రాండెడ్లో వస్తుందండి. ఈ విధంగా ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఫిట్టింగ్ అనమాట. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. టాప్ చూసుకున్నారు ఎంత ఫైన్గా వస్తుందో. ఇవన్నీ రేట్లు చూసుకుంటే మనకు మీకు 200 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా Wholesale ప్రైస్ అండి. మీకు వాడి వాడి విసుగురావడం తప్పితే టాప్కి అయితే ఏం కాదు. అదైతే 100కి 100% గ్యారంటీ అనమాట. ఈ విధంగా కలర్ చార్ట్ అయితే వస్తుందన్నమాట. కలర్ చార్ట్ చూసుకోండి, 3 కలర్ చార్టు, 4 కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా వస్తాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్ చార్టు. నెక్కి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. 200 నుంచి స్టార్టింగ్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే Wholesale ప్రైజే అండి. Wholesale ప్రైస్ మాత్రమే నేను చెప్పేది. ఇప్పుడు ఇది వచ్చేసరికి మీకు కేవలం 195 రూపాయలు అండి. Wholesale ప్రైస్ 195 రూపాయలు అనమాట. ఇలా వస్తుంది ఈ విధంగా. ఎవరు మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా Wholesale టాప్స్ అయితే వచ్చేసినాయి. అవి కూడా చూపించేస్తాను వరుసగా. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం అలా అంటే ఎక్కువ చూపించలేదు. బట్ రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళకి మటుకు మీరు ఒక్కసారి షాప్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. బట్ మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి కొరియర్ చేయమన్నా కూడా చేస్తాను. ఇది వచ్చేసరికి కలంకారీ అండి. మీకు ఎలా అయితే యూజ్ అండ్ త్రో అలా ఉంటుందో అలా ఉంటుంది. ఇవన్నీ ఎక్సెల్ సైజ్ అండి. ఈ విధంగా కలర్ చార్ట్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు 195 రూపాయలు, 200 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. మీకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ చూసుకోండి, ఈ విధంగా వస్తాయి. వీటిలో కలర్ చార్ట్ చూసుకున్నారు కదా, వీటిలో కలర్ చార్ట్ కావాలంటే వాటిలో కలర్ చార్ట్ పెడతానండి నేను. సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. ఇది చూసుకుంటే మీకు ఇది కూడా అండి సేమ్ 195 రూపాయల నుంచి 200 అలా పడుతుంది. 200, 205 రూపాయలు, 210 రూపాయలు హెవీ వస్తుంది అనమాట. మీకు ఇవన్నీ కూడా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ చూసుకున్నారు కదా, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది ఈ విధంగా. అండ్ వీటిలో కలర్ చార్ట్ చూసుకుంటే ఇదిగోండి బ్లాక్, గోధుమ కలరు, అండ్ చూసుకుంటే ఇది వచ్చేసరికి మీకు పాచి కలరు, అండ్ ఇది టమాటా కలర్ అనమాట, కనకాంబరం కలరు ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మీకు 195 రూపాయల నుంచి అలా స్టార్ట్ అవుతాయి అనమాట. ఇలా కలెక్షన్ అనేది ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఎవరు మిస్ అవ్వద్దండి కలెక్షన్. అండ్ ఇది చూసుకుంటే ఇందులో కూడా 4 కలర్ చార్ట్ వస్తుందండి. మీకు ఇవి చూసుకుంటే మీకు ఇవన్నీ కూడా అండి కేవలం 195 రూపాయల నుంచి 185 రూపాయల నుంచి 200 నుంచి స్టార్టింగ్ అవుతాయి అనమాట. బట్ తక్కువలో కూడా ఉన్నాయి, 195, 185 ఎంత రేట్ అయితే ఉందో అంత రేటే అండి. మనం ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయం కస్టమర్ దగ్గర. కానీ మీకు మటుకు చెప్తున్నా 100కి 100% చెప్తున్నా అండి, క్వాలిటీ మటుకు ఏమాత్రం మారదు. ఇంకోటి ప్రతి దాంట్లో కూడా 50 రూపీస్, వీటిల్లో 50 రూపీస్ వేరియేషన్ అనేది కంపల్సరీ మీకు కనపడిద్ది. మీకు ఒక లాభం కూడా తెచ్చిపెట్టే క్వాలిటీ అనమాట ఇది. అంత బాగుంటుందండి. ఎందుకంటే మెయిన్ క్వాలిటీ గురించి నేను అంత ఇదిగా ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఒక కస్టమర్ దగ్గర ఎప్పుడైనా సరే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు చాలా అంటే చాలా మంది ఏం చేస్తారంటే మీకు క్వాలిటీ బాగోకపోతే మనీ అనేది ఇవ్వరు అనమాట. సో అలా కాదండి, మీకు క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ చూసుకుంటే మీరు అలా కాలర్ పట్టుకుని అడిగేంత బలంగా అనేది మీరు అడగొచ్చు అనమాట. క్వాలిటీ ఆ విధంగా వస్తుందన్నమాట. అండ్ ఇది చూసుకుంటే కలంకారీ షేడ్ అండి. కలంకారీ షేడ్లో చూసుకుంటే మీకు ఇది వచ్చేసరికి రేట్ ఎక్కువ పడుతుందండి. ఇదే టాపు మీకు హోల్సేల్లో వచ్చేసరికి మన దగ్గర 325 రూపాయలు పడితే మీకు మామూలుగా ఆన్లైన్ కానివ్వండి, లేదంటే ఎక్కడైనా షాప్స్ మామూలుగా వేరియేషన్ అనేది మీకు ఈజీగా 50 రూపీస్ to 70 rupees variation పక్కా కనబడిద్ది. సో అది ఒకటి గమనించండి. ఇవన్నీ కూడా చూసుకుంటే మనం మన దగ్గర వచ్చేసరికి మీకు కేవలం 325 రూపాయలు అనమాట. ఇది ఈ విధంగానే వస్తుంది. ఇది చూసుకున్నారా, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది. అండ్ పీచ్ వైట్ డిజైన్స్లో పాచి కలర్ టైప్లో వస్తుంది అనమాట. ఇవన్నీ XL ఉంటాయి, XXL ఉంటాయండి. ఇది చూసుకుంటే మీకు కేవలం 325 రూపాయలు అనమాట. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఉందండి మన దగ్గర. ఎవరు కలెక్షన్ మిస్ అవ్వద్దు, ఎవరు కలెక్షన్ కూడా ఇదిగా ఉండదు. ఇదిగోండి చూసుకున్నారు కదా ప్రతిదీ కలెక్షను ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది వస్తాయి. అండ్ ఇంకొకటి అండి, వైట్ స్పెషల్ కూడా ఉంది మన దగ్గర. వైట్ స్పెషల్, వైట్ కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి. 100 పీసెస్ కానీ 200 పీసెస్ కానీ ఉన్నాయి. ఈ విధంగా వస్తుందండి వైట్. అండ్ ఇది చూసుకోండి, ప్యూర్ రేయాన్ అనమాట. మీకు రేయాన్ క్వాలిటీ వస్తుంది. కేవలం 135 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ ఇది. సో నేను ఇందాక చూపించడం మర్చిపోయాను, అందుకని లాస్ట్లో చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసరికి మీకు 135 రూపాయలు అండి హోల్సేల్ ప్రైస్. రేయాన్ వస్తుంది క్వాలిటీ. 20 పీసెస్ కావాలన్నా, 50 పీసెస్ కావాలన్నా, 100 పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర స్టాక్ అనేది